ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పెన్షనర్కి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వచ్చే నెల నుండి నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంపు అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మీ ఇంటి వద్దకే నాలుగు వేల పెన్షన్ చంద్రబాబు. వివరాలు చూస్తే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కూటమికి తిరుగులేని విజయం సాధించేందుకు కృషి చేయాలని పార్టీ కార్యకర్తలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కుప్పంలో తిరుగులేని విజయం సాధిస్తున్నామని ఆ పార్టీ అధినేత చంద్రబాబు అన్నాడు. బడుగు బలహీన వర్గాలే పార్టీకి బలమని ఆయన తెలిపారు. కుప్పంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. రాష్ట్రంలో ఎన్నికల పర్యటనకు ముందు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కోసం వచ్చానని ఆయన చెప్పారు. కుప్పంలో హింస, దోపిడీ రాజకీయాలు చేస్తున్నాయని, పుంగనూరు నుంచి వచ్చిన వ్యక్తి దోచుకున్న డబ్బు మొత్తాన్ని కక్కిస్తానని అన్నారు. ఇప్పటిదాకా మీరు నాపై ఏడు సార్లు అభిమానం చూపించారు. కుప్పంలో వైకాపా అభ్యర్థి ఈసారి డిపాజిట్లు కూడా రాకూడదని, నియోజకవర్గ అభివృద్ధికి వైప వైకాపా ప్రభుత్వం అడ్డుపడిందని ఆయన అన్నారు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే రాష్ట్ర అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణే తెలుగుదేశం బాజీ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల అజెండా అని చంద్రబాబు అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రం సాయం అవసరం. ఈసారి నూట అరవై అసెంబ్లీ, ఇరవై నాలుగు లోక్సభ స్థానాలు గెలవాలి. మేము అధికారంలోకి వచ్చాక నాలుగు వేల రూపాయల పింఛన్ ఇంటి వద్దకే తెచ్చిస్తామని చంద్రబాబు నాయుడు అన్నారు. ఇక ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కాపాడింది మన పార్టీయే. వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా రక్షించాం. ప్రతి నియోజకవర్గానికి ప్రణాళిక తయారు చేసి అభివృద్ధి చేస్తామని చంద్రబాబు అన్నారు. ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వస్తే ఇక ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుంచి ప్రతి ఇంటికి ఎవరైతే వృద్ధాప్య పింఛనాలు తీసుకుంటున్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ ఇంటి వద్దకే తీసుకొచ్చేస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు.